టెక్నాలజీ పెరిగి ఫైవ్ జీ వచ్చినా కూడా ఆడపిల్ల పుడితే బాధపడుతున్న తల్లిదండ్రులు ఎందరో ఉన్నారు. మగపిల్లవాడు చేసేది ఏమిటి, ఆడపిల్లలు చేయనిది ఏమిటి? ఇక్కడ తల్లిదండ్రులకు సంజిత అనే మేడం గారు జన్మించారు. ఆమె పుట్టినప్పుడే తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా ఏడ్చారు. మాకు మగపిల్లవాడు పుడతాడు అనుకుంటే ఆడపిల్ల పుట్టిందని చాలా బాధపడ్డారు. తర్వాత ఆమె గురించి ఎక్కువగా పట్టించుకోలేదు. ఆమె మాత్రము చదువు అంటే చాలా ఇష్టము. నేను ఎలాగైనా సరే చదువుకొని నేను కూడా మగపిల్లల మాదిరిగానే వాళ్ళకు మించి నేను చదివి ఒక ఉద్యోగంలో ఉండాలని అనుకునింది ఆమె. ఆమె స్కాలర్షిప్, సోషల్ ఆర్గనైజేషన్, తర్వాత టీచర్స్ అలాంటి దానితో చదువు పూర్తి చేసుకుని మంచి ఉద్యోగం సంపాదించుకుంది. ఆ ఉద్యోగం సంపాదించిన తర్వాత ఆమె ప్రవర్తన చూసి ఆమె తల్లిదండ్రులు కొద్దిగా మారి ఆమెను బాగా చదివించారు. ఆమె బాగా చదివి మెకానికల్ ఇంజనీరింగ్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని మంచి ఉద్యోగం చేసుకొని డబ్బు సంపాదించ మొదలుపెట్టింది. ఆ డబ్బుతోనే ఆమె తల్లిదండ్రులకు ఒక ఇల్లు కూడా కట్టించింది. తర్వాత ఆమె మంచి జాబు, ఇల్లు కట్టడం చూసి తల్లిదండ్రులు ఆమెకు మంచి ఒక వ్యక్తిని చూసి వివాహం చేశారు. తర్వాత భర్త సహాయంతో ఆమె మనసులో ఉన్నటువంటి కోరికను ఏదైనా సరే సివిల్స్ రాయాలి, సివిల్స్ చదవాలి అని చెప్పేసి కోరికను నెరవేర్చుకునింది. ఆమె ఆమె చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి నాలుగు సార్లు విఫలమయ్యి చివరిగా సివిల్స్లో మంచి ర్యాంక్ కొట్టి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యింది. చూడండి, ఒక ఆడపిల్ల పుట్టిందని బాధపడుతున్న తరుణంలో ఆమె చదివి ఆమె యొక్క గ్రామానికి, ఆమె యొక్క జిల్లాకి, ఆమె తల్లిదండ్రులకి మంచి గౌరవం తెచ్చిపెట్టింది. కాబట్టి ఆడపిల్ల అయినా సరే మగపిల్ల అయినా సరే మనం ప్రవర్తించే తీరును బట్టి, మనం పెంచే విధానం బట్టి ఉంటుంది. టెక్నాలజీ.